మరి తెలంగాణలో మరి రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఒక అరాచక పాలన జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రశ్నించే గొంతును నొక్కడం, మరి ఇచ్చిన హామీలను అడిగితే జైల్లో పెట్టడం, అరెస్ట్ చేయడం, మరి అక్రమ కేసులు పెట్టడం జరుగుతుంది తప్ప, మరి ఇవాళ 14 నెలలు ఇవాళ అవుతా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అంతేకాదు, ఇవాళ మహిళలకు స్కూటీలు ఇస్తాని స్కూటీలు ఇవ్వలేదు. మరి కళ్యాణ లక్ష్మిలో భాగంగా తులం బంగారం ఇస్తానని చెప్పి తులం బంగారం ఇవ్వలేదు. మరి రైతు బంధు ఇవ్వలేదు, రైతు బీమా ఇవ్వలేదు, మరి పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఇవాళ ఏదైతే 400 హామీల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తానని చెప్పి ఇవాళ నేటి వరకు కూడా ఒక హామీ అమలు చేయలేదు. మరి నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో మరి మా జిల్లా మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు మరి ఇక్కడ ఉన్నటువంటి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు, మరి ఇంకెన్ని రోజులు ఇక్కడ పూట గడుపుకుంటూ పోతామని చెప్తే ఇవాళ ప్రశ్నించే గొంతును మరి ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేసి ఇవాళ అసెంబ్లీ రానియకుండా చేస్తా ఉన్నారు. ఇవి ఈ విషయాన్ని మరి యాదగిరిగుట్ట పట్టణ పార్టీ, మండల పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. అంతేకాదు, ఇవాళ రాబోయేటువంటి రోజుల్లో ఇవాళ మీ పార్టీకి తగిన గుణపాఠం చెప్పడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఓటరు కూడా మీరు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మీరు ఇచ్చిన హామీలను ఒక్కరు కూడా నెరవేర్చకుండా అక్రమ కేసులు పెట్టి ఇవాళ పార్టీలకు అతీతంగా అందరినీ అరెస్టు చేసి జైల్లో పెట్టడమే తప్ప మీరు ఇచ్చిన హామీ నెరవేర్చలేదు. ఇవాళ మీకు తగిన గుణపాఠం చెప్పడం కోసం కూడా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నామని డిమాండ్ చేస్తా ఉన్నాం.